దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ పదమూడు. ఈరోజు వాక్య భాగము: కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనములలో నాకు స్వకీయ సాంపాద్యమగుదురు. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం. పరసంబంధమైన ప్రతిష్ఠింపబడిన ఏర్పరచుకొనబడిన దేవుని హస్తముతో పైకి లాగబడిన జనము. ఆయన స్వకీయ సాంపాద్యముగా ఏర్పడిన జనములో నీవును ఒకడవై ఉన్నావను ఆత్మీయ నమ్మకము నీకున్నదా? స్వకీయ సాంపాద్యమను మాటను గుర్తించుము. మనుషుని ఎన్నిక అంతస్తు, స్థితి, ధనము, కీర్తిపై ఆధారపడును. దేవుని ఎన్నిక వేరు. పాపం వలన చెడిపోయి ఎందుకును పనికిరాని అయోగ్యమైన వ్యక్తులముగా మనమున్నప్పటికీ ఆయన, ఓ నా కుమారుడా, నా కుమారి, నీవు నా స్వకీయ ధనముగా ఉండవలనని నేను కోరుచున్నానని మనతో చెప్పును. మనము ఆయన చేతికి అప్పగించుకున్నచో నిత్యత్వమునకు నిన్ను నన్ను ఎట్లు సిద్ధము చేయవలనో ఆయన ఎరుగును. ఆయన నిన్నేర్పరచుకొనుటకు కోరినప్పుడు ఆయన హస్తమును త్రోసివేయకుము. కీర్తన నూట ఆరు నాలుగు ఐదు వచనముల్లో కీర్తన గ్రంథకర్త, నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచుచు, నీ జనుల కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడినట్లు అని ప్రార్థించుచున్నాడు. ఇవన్నీ స్తెఫను జీవితములో నెరవేరెను. స్తెఫను దేవునిచే ఏర్పరచుకొనబడిన పాత్ర గనుక అతడు అనేకులకు పరలోక సంతోషమును కలిగించెను. విశ్వాసిగా పరిశుద్ధులకున్న గొప్ప పరలోకపు స్వాస్థ్యమును పొంది హర్షించెను. ఈ రీతిగా స్తెఫను జీవితములో బయలుపరచబడిన పరలోకపు సత్యములను గూర్చిన ఆత్మీయ భావమును మనకు నేర్పించుచున్నాడు. అతడు తెలియని వ్యక్తి.
అతని కుటుంబము, గ్రామము, దేశము, విద్యార్హతలను గూర్చి మనం ఎరుగము. అయితే దేవుని దృష్టిలో అతడు అతి ప్రశస్తమైనవాడు. సమస్త లోక ఐశ్వర్యముల కంటే ఒక్క ఆత్మ ప్రభువునకు ఎంతో ప్రశస్తమైనది. Praise the Lord.